జాషు అన్నగారికి వందనాలు. దేవాది దేవుడికి స్తుతి స్తోత్రము. నా పేరు భార్గవి, మాది జగ్గయ్యపేట, ఎన్టీఆర్ డిస్టిక్. నా సాక్ష్యం ఏంటంటే, 28వ తారీఖు రాత్రి 10 గంటలకి మా వారు భోజనం చేసిన తర్వాత ఆ వేస్ట్ చెత్త ఉంటే చెత్తబుట్టలో వేయటం ఎందుకులే అని, పిల్లులు అవన్నీ వచ్చి ఆగం చేస్తాయని ఎదురు ప్లాట్లో వేసారు. ఆ చెత్తతో పాటు తన చూపుడుకు వేలుకున్న ఉంగరము పడిపోయింది. పడిపోగానే ఉంగరం పడిపోయిందని అనగానే మా వారు నేను గబగబా కిందికి వెళ్ళాము. వెళ్ళి నేను అవన్నీ ఎతికేసరికి దొరకలేదు. దొరకపోయేసరికి ఇక అక్కడే వెతుకుతూ ఉండేసరికి ఆంటీ గారు, ఎదురుగా ఉన్న ఆంటీ గారు వాళ్ళ అమ్మాయి ఇద్దరు వచ్చారు. వచ్చి వాళ్ళు కూడా సహాయం చేశారు. గంటన్నర దాకా ఎతికాము. ఎతికినా ఎక్కడా దొరకలేదు. దొరకపోయేసరికి ఆ చెత్త అంతా కాల్చి అవన్నీ ఊడ్చి పోగు చేసి కాల్చి మేము ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత నేను స్నానం చేసి ప్రభుని నేను ప్రార్థించుకున్నాను. ప్రభువా, మరి రేపు ఉదయం ఆ ఉంగరం దొరకాలయ్యా, నీ నామములో నీకు మహిమకరంగా ఉండాలి తండ్రి అని నేను స్తుతించుకుంటూ మరి దేవాది దేవుడిని నేను ప్రార్థించి స్తుతించుకొని నేను వెళ్ళి పడుకున్నాను. పడుకున్న తర్వాత 3ంటికి లేచి నేను తెల్లవారుజామున 3ంటికి లేచి ప్రార్థించి బైబిల్ చదువుకొని ఇంకా పడుకున్నాను. పడుకొని ప్రభువా, పడుకుంటూ నేను ప్రభుని స్తుతించుకుంటూ, ప్రభువా ఈ 2 గంటల్లో నాకు నువ్వు దర్శనం చూపించాలయ్యా, నాకు ఏదైనా మంచైనా చెడైనా నువ్వు నాకు దర్శనంలో చూపిస్తావు కదా, ఆ ఉంగరం దొరికినట్టు నువ్వు నాకు దర్శనంలో చూపించాలయ్యా, నీకు వందనాలయ్యా అని నేను స్తుతిస్తూ ప్రభుని మరి అది దొరకకముందే అది దొరికినట్టు ప్రేర్ చేయాలని జాషు అన్న గారి లైవ్లో నేను 3 నెలలు క్రితమే నేను వచ్చాను. లైవ్లో వచ్చిన తర్వాత నేను 3 నెలలు లైవ్లో ఉన్నాను. తర్వాత నాకెందుకు నిద్ర సరిపోవట్లేదని నేను ఇక ఎర్లీగా లేచి 3ంటికే లేచి నేను ప్రేయర్ చేసి 4ంటికి పడుకుంటున్నాను. అయితే నాకు ఆ 3 నెలల్లో నాకు జాషు అన్న గారు ఎలా ప్రేయర్ చేయాలి, ఎలా ప్రేయర్ చేస్తే మనకు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ప్రభు యేసు జరిపిస్తాడని మనం పొందుకోవచ్చని అలా అనేసరికి నేను కొంచెం నా ప్రార్థన మార్చుకున్నాను. మార్చుకున్న తర్వాత ఎందుకో నాకు ఆ రోజు ఉంగరం పోయిన తర్వాత ఆ నైట్ నాకు జాషు అన్న గారు ఎలా ప్రేయర్ చేయాలో అది గుర్తొచ్చింది. ఎలా స్తుతించాలో అది గుర్తు రాగానే నేను స్తుతించటం స్టార్ట్ చేశా ప్రభుకి. ప్రభువా, మరి ఇప్పుడు దొరకలేదయ్యా, రేపు ఉదయం దొరికినందుకు నీ కొందనాలు, నీ నామానికి స్తుతి స్తోత్రం అని నేను ప్రార్థించి పడుకునేసరికి ఉదయాన్నే 6ంటికి నేను మరి లేచాను. అద్భుతంగా ఆయన తెల్లవారుజామున నాకు దర్శనంలో దొరికినట్టు చూపించాడు. నేను ఇక లేచి వెళ్ళేలోపే మా వారు కిందికి వెళ్ళి చూచి పైకి వచ్చేసారు కనిపించలేదని. నేను గబగబా వెళ్ళి చూశాను. అది రాత్రి కాల్చిన ఆ మసంతా ఒకటికి రెండు సార్లు కర్రతో గెలికాను. తర్వాత చెయ్యి ఈ పెట్టిగా చేతిలో చెయ్యి కడుక్కోవచ్చులే అని ఏలుతో నేను అవన్నీ గెలికి ఒకటికి రెండు సార్లు చూసినా దొరకలేదు. దొరకపోయేసరికి ఇక అదంతా నేను చూసి పైకి వచ్చేసాను. ప్రభువా, నాకు నువ్వు దొరికినట్టు చూపించావు కదయ్యా, మరి నీ దర్శనం ఎంతో మహిమకరంగా కదా తండ్రి, నాకు నువ్వు చూపించిన అన్నీ నాకు అద్భుతంగా జరిగినాయిగా ప్రభువా. మరి ఈ సాక్ష్యం కూడా తండ్రి, మరి నువ్వు నాకు చూపించినందుకు మరి అది దొరకాలి తండ్రి, నీ నామానికి మహిమకరంగా ఉండాలయ్యా అని నేను పైకొచ్చి అట్లా నీకు స్తుతించుకుంటూ ఉండేసరికి నాకు ఆ ఎదురు ఆంటీ ఫోన్ చేశారు. ఏంటమ్మా గెలుకుంది నువ్వా, మరి ఎవరైనా బయట వాళ్ళు వచ్చి గెలికారంటే, లేదా అంటే నేనే దిగాను, ఇందాక దిగి నేను కింద ఊడ్చి అమ్మాయి లక్ష్మి ఇద్దరం ఎతికామండి, దొరకలేదు, ఇక నేను పైకి వచ్చేసాను ఆంటీ అంటే, నీకు ప్రభు ఏమైనా చూపించాడా దర్శనం అంటే, చూపించాడు అంటే దొరికినట్టే చూపించాడు అన్నాను. మరి నేను ప్రేయర్లో పెట్టానమ్మా, నాకు దొరికినట్టే చూపించాడు, రా ఒకసారి చూద్దామని ఆంటీ ఫోన్ చేయంగానే ఇక నేను వెళ్ళి దిగి కిందికి వెళ్ళి నేను ఆంటీ వాళ్ళ అమ్మాయి ముగ్గురము ఎతికాము. ఎతికేసరికి ఆంటీ వాళ్ళ అమ్మాయికి 5-10 నిమిషాల్లోనే ఆంటీ వాళ్ళ అమ్మాయికి కాలువ ఒడ్డున చిన్న కాలువ అండి, ఇంట్లో వేస్ట్ వాటర్ పోయే కాలువ, పిల్ల కాలువ, చిన్న కాలువ, తన ఒడ్డున పడుంది. ఆ ఒడ్డు కాలువ ఒడ్డున పడుండేసరికి ఆంటీ వాళ్ళ అమ్మాయికి కనిపించింది. కనిపించంగానే దొరికిందనంగానే నాకెంతో సంతోషం అనిపించింది. ప్రభువా నీకు వందనాలని, నీకే స్తుతులు స్తోత్రాలని హృదయంలో అనుకుని పైకి వచ్చాను తీసుకొని. తర్వాత మా వారికి చూపించగానే సంతోషపడ్డాడు. తర్వాత నేను చాలా ప్రభువా నువ్వు ఎంతో గొప్ప కార్యం చేసావయ్యా, నీ సాక్షి నేను చెప్పుకుంటానని అన్నాను కదా ప్రభువా, మరి నేను జాషువా అన్న గారికి ఫోన్ చేయాలో లేకపోతే వాట్సాప్ పంపించాలో ఏదో ఒకటి చేయాలని వాట్సాప్ నేను ముందు పంపించాను. బ్రదర్ నేను చిన్న సాక్ష్యం చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలో నాకు తెలియదు అని నేను వాట్సాప్ పంపిస్తే వాయిస్ రికార్డ్ పంపించారు బ్రదర్ గారు. ఏం లేదమ్మా, నువ్వు వాయిస్ రికార్డ్ చేసి పంపించు, నేను చూసుకుంటానని అన్నారు. సర్లే అని నేను వాయిస్ రికార్డ్ చేసి జాషువా అన్న గారికి పంపించడం జరిగింది. కానీ దేవాతి దేవుడు ఎంతో అద్భుత కార్యంగా చేశాడు. కానీ జాషువన్న గారు కూడా 3 నెలల్లో నేను నేర్చుకుంది ఏంటంటే, మీరు అడుక్కోవటం కాదు, నాకు ఇవ్వు నాకు ఇవ్వు అని అడగటం కాదు, అది అడుక్కున్నట్టు ఉంటుంది. మనం అది జరగకముందే జరిగినట్టు మనం ప్రేయర్ చేయాలి, ప్రభుని స్తుతించాలి. ప్రభువా నువ్వు ఇచ్చినందుకు నీకు వందనాలు, నువ్వు ఇచ్చినందుకు నీకు వందనాలు, నువ్వు చేసినందుకు నీకు వందనాలు, ప్రభువా నువ్వు నీ నామములో నేను పొందుకున్నందుకు నీకు వందనాలని ప్రేయర్ చేయాలి. అప్పుడు అద్భుత కార్యం జరుగుద్దని జాషువన్న గారు చెప్తూ వచ్చేవారు. అలా నేను స్తుతించుకుంటూ మరి నేను నాకు వెంటనే గుర్తు రాగానే అలా స్తుతించాను. ఆశ్చర్యకారంగా కార్యంగా చేశాడు ప్రభు, అద్భుత కార్యంగా చేశాడు. అందుకోసం ఈ సాక్షిని నేను జాషువన్న గారికి పంపించాలని. మరి ఈ సాక్ష్యము దేవుడు దీవించునుగాక. ఆమేన్.